Hi viewers, నేను జగన్ని వైసీపీ వాళ్ళని ఎందుకు తక్కువ చేసి మాట్లాడుతున్నారని కొంతమంది అంటూ ఉంటారు. మీరు తక్కువ చేసి మాట్లాడతాం కదయ్యా, ఉన్న విషయాన్ని మీ ముందు చూపెడుతూ ఉన్నా. ఇప్పటికైనా ఆ వైసీపీ ట్రాప్ నుంచి, ఆ జగన్ ట్రాప్ నుంచి బయటపడాలని. నిన్న కూడా ఈ Vinukondaలో జరిగినది ఏదైతే ఉందో అది ఇద్దరు మనుషుల మధ్య జరిగిన ఘటన. మీరు పార్టీలకు ఆపాదించొద్దు, అది తప్పు తప్పు అంటూ ఉన్నా. అయితే నేను కొంతమంది కామెంట్లు పెట్టుకుంటూ వచ్చాను, ఏమని, ఆ రషీద్ వాళ్ళ అమ్మ చెప్తుంది టీడీపీ చేసిన హత్య అని, మీరంటే ఎలా మాట్లాడతారు అన్నారు. ఆడకు వెళ్ళింది వైసీపీ అతను, రూలింగ్లో ఉంది టీడీపీ వాళ్ళు. దాన్ని ఆల్రెడీ వైసీపీలో మొత్తం స్క్రిప్ట్ ఇచ్చేస్తే పాపం వాళ్ళకి తెలిసి తెలియకుండా అలాగే చెప్తారు. పోనీ అలా కాదని అనుకుందాం, రషీద్ వచ్చేసి వైసీపీ, జిలానీ వచ్చేసి 2 సంవత్సరాల జరిగిన గొడవలో ఈ వైసీపీ వదిలిపెట్టి టీడీపీ సైడ్ వచ్చాడు అనుకుందాం. చంపింది జిలానీనా, లేదా జిలానీ పాటు నలుగురు ఐదుగురు కలిసి టీడీపీలో వచ్చి చంపారా? పోనీ ఇదేనా ఆలోచించండి మీరు. జగన్మోహన్ రెడ్డి అనబడే వ్యక్తి ఏమాత్రం సెన్స్ లేకుండా అక్కడికి వెళ్ళి పరామర్శ పేరుతో పథకాల గురించి మాట్లాడాడండి. ఎదురు రషీద్ వాళ్ళ అమ్ముంది, అక్కడ ఉన్న బంధువులు ఉంటే వాళ్ళతో అధికారంలోకి వచ్చారు, దొంగ మాటలు, మాయ మాటలు, మోస మాటలు చెప్పి నీకు 15,000, నీకు 15, నీకు 15, నీకు 15 అని చెప్పేసి ఇంట్లో ఎంతమంది 15,000 అన్నారు. ఇప్పుడు ఒకరికే అంటున్నారు. వాళ్ళు అసలు మోసం, వాళ్ళంతా ఏమన్నా సెన్స్ ఉంది అసలు? పరామర్శకెళ్ళి పథకాల గురించి మాట్లాడతారా? సరే అదేందా, మీడియాతో మాట్లాడటానికి వచ్చాడు. వచ్చి మాట్లాడుతున్న మధ్యలో ఎవరో ఆంధ్రజ్యోతిలో ఎవరో క్వశ్చన్ చేశారు. ఈయనకి అసలు ప్రెస్ మీట్ పెడితే రాదు, ప్రెస్ మీట్ పెడితే రాదు అంటే ఫేస్ చేయలేడు ఎదుటి వాళ్ళని. స్క్రిప్ట్ ఉంటే చదవాలి, వినిపించాలి అంతే. ఆ స్క్రిప్ట్ లేనట్టుంది, వాళ్ళు అప్పుడే స్క్రిప్ట్ ప్రిపేర్ అయినట్టున్నాడు ఈ మనిషి. మధ్యలో క్వశ్చన్ చేశాడు ఎడిటర్కి, అది మీరు మధ్యలో కదిలించకండి, నేను చెప్పాలని మర్చిపోతా అన్నాడు లేదో మీరే చూసుకోండి. నిన్న ఈలోపు అయిపోయిందా, పక్కన నేను అడుగుతున్నాడు, ఇందాక ఏం చెబుతా ఆపానబ్బా అని చెప్పి. నిజంగా ఇప్పుడు చెప్పండి, సైకలాజికల్గా జగన్ బాగానే ఉన్నాడా? స్క్రిప్ట్ లేకపోతే ఏం మాట్లాడలేడా? పరామర్శకు వచ్చి పథకాల గురించి మాట్లాడితే నీ శవరాజకీయంగా ఏమంటారు మీరు చెప్పండి? ఇప్పుడు చెప్పండి, ఇంకా ఈ జగన్ ఎవరన్నా పాలకుడు, ఈ జగన్ ఇంకా ఎవరన్నా ఒక నాయకుడు, ఇంకా ఈ జగన్ ఎవరన్నా రాజకీయ సరిపోయే వ్యక్తి అని అంటారా? ఇప్పుడు చెప్పండి, నేను జగన్ గురించి చెప్తుంది నిజమా అబద్ధమా? కళ్ళ ముందు కనిపిస్తుందేనా? ఇంకా వైసీపీకి సంబంధించి మీరు ఫేవర్గా ఉన్నారంటే మీ వేలుతో మీ కంట్లో పొడుచుకోండి. నేను మరలా చెప్తున్నా, వైసీపీ దరిదాపులుగా వద్దండి, మీ ఇష్టం నచ్చిన పార్టీకి వెళ్ళండి, నేను కాదనట్లా. నేను మరలా చెప్తున్నా, కమ్యూనిస్టులు సైతం వీళ్ళకన్నా 100 రెట్లు 1000 రెట్లు బెటర్ బాబు ఈ వైసీపీ కన్నా. ఆ కాంగ్రెస్, బీజేపీ, జనసేన, టీడీపీ వీళ్ళది ఇండిపెండెంట్లు అయినా కానీ బ్రహ్మాండం అన్నట్టు. ఈ వైసీపీ అంటే అసలు ఏ మాత్రం రాజకీయ పనికిరాని పార్టీ ఇది. శవ రాజకీయం తప్ప వేరే తెలియని పార్టీ, శవం కనిపిస్తే గద్దలాగా వాలిపోయే పార్టీ ఈ జగన్ ఆ బ్యాచ్. అవునా కదా? మీరు క్రాస్ చెక్ చేసుకోండి. 2019 నుంచి 2024 మధ్య ఈ వైసీపీ వచ్చిన అరాచకాలు అకృత్యాలు ఎన్ని ఉన్నాయండి?
ఎమ్మెల్సీ అనంతబాబా ఎవరో వాళ్ళ డ్రైవర్ సుబ్రహ్మణ్యం చంపి డోర్ డెలివరీ చేసినప్పుడు ఏమన్నా మాట్లాడారు వీళ్ళు? వాళ్ళు ఎంతమంది చంపారండి అసలు? ఆ వెల్దుర్తి దగ్గర కానీ, తర్వాత గురజాల దగ్గర కానీ, చంద్రయ్యని మిగతా వేరే వాళ్ళని ఎంతమంది ఘోరంగా చంపారండి అసలు అనకూడదు. కానీ ఈ చంద్రయ్యని అయితే అందరు చూస్తుండగా ఆయన మీద కూర్చొని చంపే ముందు జై జగనను చంపమంటే జై చంద్రబాబు అంటే పీక్కొచ్చి చంపేశారండి. వీళ్ళ ఈరోజు మాట్లాడే ప్రజాస్వామ్యం గురించి కొంచెం జగన్ని వైసీపీ సపోర్ట్ చేస్తున్నట్టు సిగ్గుపడండి. ఖచ్చితంగా మీరు ఒక రకమైనటువంటి బురదలో ఉన్నట్టే లెక్క, ఒక ఊబిలో ఉన్నట్టే లెక్క, దాని నుంచి బయటపడండి. నా యొక్క ఉద్దేశంలో ఒకే ఒకటయ్యా, జగను ఈ వైసీపీలో రాజకీయాలకు పనికిరారు. మీరు ఇక నచ్చిన పార్టీకి వెళ్ళండి, కావాలి మీరు క్రాస్ చెక్ చేసుకోండి, అంతే.
దీవెన కూడా పొదుపు సంఘాల నుంచి సున్నా వడ్డీ అది ఎగరగొట్టింది
చెప్పే కార్యక్రమం కూడా చేస్తాం. చెప్పేటప్పుడు నువ్వు ఫ్లో పోతుంది కదా, నువ్వు ఫ్లో పోతుంది కదా. నువ్వు ఎంత ఆంధ్రజ్యోతి విలేకరు అయితే మాత్రం మధ్యలో వచ్చి చెప్పడం ధర్మం కాదు కదా. ఏం చెప్తామంటే సీరియస్ గా జరుగుతా అన్నప్పుడు నువ్వు ప్రకారం మధ్యలో పెట్టావు. ఏం చెప్తామంటే నిలదీస్తూ గవర్నర్ ప్రసంగాన్ని అడ్డు తగులుతూ గవర్నర్ ఖచ్చితంగా నిలదీస్తూ వైఎస్ఆర్సీపీ మంగళవారము వైఎస్ఆర్సీపీకి సంబంధించి ఎమ్మెల్యేలు, ఎంపీలు, రాజ్యసభ సభ్యులు.